నువ్వు చెప్పినట్టు అయిందమ్మా డెస్టినీ అమ్మా ఇద్దరిని కలిపింది ఐ లవ్ యూ మా ఐ లవ్ యూ ఓకే తింటా మావా మన మనోజ్ గడు పోర్లు ఏంటో పడతాడు పోర్బోగిన కొడుకు అనుకున్నాం గాని చాలా సెన్సిటివ్ మావాడు అమ్మని చూడు మావా ఎంత ప్రేమిస్తున్నాడు రా మీరు ఎప్పుడన్నా ఫోన్ చేసి అమ్మకి ఇట్లా మనతో ఏమైతుందా ఫోన్ ది అమ్మకి ఫోన్ చేయి నేనా చేయి ఏ మా అమ్మ ఫోన్ అమ్మ నువ్వు ఇప్పుడు ఫోన్ చెప్పుతా నేను హట్ అవుతా ఫోన్ చేయి ఈ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయరా అమ్మ అమ్మ పికర్ చూపిస్తు ఏ ఆగరా చూపిస్తా అంటున్నా ప్రేమ మా మామ స్పీకర్ లిఫ్ట్ చేయరా మా మమ్మీ హలో లడ్డు మా ఆ చెప్పరా హలో మమ్మీ హలో లడ్డు అంటున్నావా ఐ లవ్ యు మమ్మీ ఏం లూర పని చేసినావరా నేనేం చెయ్యలే కంటే నువ్వు ఏదో లత్కూర పని చేసి ఉంటావు రాష్టాలు మంచి పడి దానే నీతో అంటే అరే నీకు ఫోన్ ఉందిగా కదా నన్ను ఎందుకు రా ఇప్పుడు ఇరికిస్తావు మామ స్టాటిస్టికలీ విలేజ్ మామ్ సార్ వెరీ డేంజరస్ మామ పర్సనలీ అందుకే ఐ నెవర్ కాల్ కాలేజీలో ఏ పర్న పటాయించు ఉంటాడు కడుపు చేస్తుంటాడు నీ ముఖం వానికంత అంత సీన్ లెత్తి అగో వానికి ఒక పిల్ల దానికి కడుపు ఏంటి ప్రాబ్లం నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్ మరి మీ ఆయన ఒప్పుకుంటాడా సార్ మీరే కొంచెం మాట్లాడి ఏంట్రా చెప్పేది అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ మేడంకి కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును దృష్టి పడ్డారని చెప్పి మొగుడు చెప్పి నన్ను బ్లోక చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలాంటి ఈ పెద్దోళ్ళు మన ప్రేమని ఎప్పుడు ఒప్పుకోదు వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాస్లు చదువుతారా సార్ ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మ నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోనీ ఇప్పుడు చెప్పు స్పాన్సర్స్ నే చీఫ్ కిస్ లాగా పిలుద్దాం అనుకున్నాం సార్ పిలు సార్ ఇంతకి స్పాన్సర్స్ ఏందరా పాయింట్స్ లడ్డు ఆడకరా మిస్టర్ అశోక్ కుమార్ ఈ ట్వంటీ థర్డ్ జరగబోయే మన కాలేజ్ యాన్యువల్ డేకి మీరు చీఫ్ గెస్ట్ రావాలి అశోక్ స్పాన్సర్స్ తో మీటింగ్ టైం అవుతుంది సినిమా రిలీజ్ అయిందంట సినిమా స్పాన్సర్స్ తో మీటింగ్ కదా ఒకే ఒక గేమ్ ఆడేసేస్తాం జర్ని మా ఫెస్ట్ కి ఫార్టీ ల్యాక్స్ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్

ఆ ఏం నాకు చెప్తాడు రా అన్న ఫ్లాట్ మేట్రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చానా అరే వాడు మొహం చూస్తారు అర్థమైతే వాడు ఉరకబెట్టిన గుడ్లకి వెళ్ళి ఎల్లో దిశ వైట్ దిన రోజే అర్థమైంది రా వాడు ఇచ్చా నువ్వు ఉండు లాడ్మా మా నువ్వు నీ గుడ్డుకోలా ఏం మాట్లాడమైంది అశోక్ ఏం చెప్పంటరా డేటి నేను సెవెన్ సగం ఆ తర్వాత ఎవరినా నా లైఫ్లోకి వచ్చినా నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా ఉన్న ఆస్తిని చూసి వచ్చినో లేరా అందరు ఇంతేమో అనుకున్నా కానీ టీడీ గారు అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తు చేశాడ్రా కొని ఇచ్చాడు రే నాకు ఆడు టీషర్ట్ మీద జాకెట్ తీసుకున్న డబ్బు నోడారా పాపా అనాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకున్నాయి పార్టీ పదా ఎప్పుడైనా తాగేసి ఉంటారా డివిడి ఆ బలవంతం పెట్టాను నాకు అన్నం తినిపిస్తే రా వద్దు బై మమ్మ తాగేక పెరుగన్నం తింటే బుగ్గలు వస్తాయి ఉమ్మా కమ్ము సరిపెట్టి బుజ్జి కదా అయిందా ఉమ్మా వెళ్ళి నాకు పరిచయం అయిన రోజు ఒక మాట చెప్పింది రా ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ ఏ మన ఫ్యామిలీ నిజంగానే మీరు అందరిలోకి దొరికారు రా నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు అశోక్ ఎయిట్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఏంట్రా ఇది నువ్వు కోటిస్ఫైడ్ కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడివి కావాలా కూడా ఇవ్వను ఏంది లడ్డు మామిడు ఏ జన్ని ఇస్తాడు ఇస్తాడు జన్ని ఇప్పుడు ఏమేం జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓ ఓవర్ యాక్షన్ నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకు నాకేం తెలీదు అందరూ నేను ఒకటేనా అలా కాదు జన్ని ఇట్స్ నాట్ ఓకే నీకు వాడంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ ఒక్క కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే మిస్ అవుతాడు వాడిని తెచ్చుకుందాం కదా అది కాదు ముందు చెప్పేది విను ఇక్కడ పెళ్లి వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు రేపు సంబంధానికి ఇష్టమే కదా రేపేకు నాన్న అసలే టెన్షన్ పడుతున్నారు సరే త్వరగా వచ్చేసి అమ్మా వస్తున్నా ఎందుకు రా కుక్కలాగా రుస్తావు లైఫ్ లో ఏది శాశ్వతం కాదు మామ నథింగ్ ఇస్ పర్మనెంట్ ఆ మాట అనుదు మామ తప్పు 6th క్లాస్ లో సురేష్ గాడు గోవా పోయి ఎవెనీ బాడీ ఇన్స్ పర్మనెంట్ టాటూ ఎంచుకున్నాడు ఇప్పుడు దానికి ఉన్నది మామ గోవా మామ రేయ్ నీ బుద్ధి ఉందా ఆడంత బాధల్లో ఉంటే గోవ పోదాం అంటాం ఏంట్రా గోకర్ణ పోదాం పారాగ్లైడింగ్ కూడా ఉంటది నా ఎమోషన్స్ వాల్యూ లేదరా ఎందుకు ఉండాలరా అమ్మాయి అమెరికా నుంచి ఇండియా దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది నువ్వు ఇంటి దాకా వెళ్ళలేవా ఎందుకమ్మా ఎందుకంటే ముందు వాళ్ళ నాని ఏ అమ్మాయికి కన్నా ధైర్యవంతులు అంటే చాలా ఇష్టం రా పుసింగ్ గో ఎలా కత్రం కిక్కిలాడి కమింగ్ మావా ఇప్పుడు వీటికి వాళ్ళ నాన్న చేతుల్లో ఉంటుందిరా ప్లీజ్ నాన్నా అర్థం చేసుకో నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు దట్ ఈస్ జస్ట్ ఎ ప్రపోజల్ త్రో ఇట్ అవే థ్యాంక్ యూ నాన్న అర్థం చేసుకున్నందుకు అయినా నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా నువ్వు లవ్ చేసావంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా ఒక జమ్మ అయి ఉంటాడు థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ సో మచ్ అవును ఆ అబ్బాయి పేరేమిటమ్మా కంగారు ప్రశృతి ఈ రోజు నేను మాట్లాడతాను మీ నాన్నతో మాట్లాడతాను ఐ కెన్ హ్యాండిల్ నాకు చాలా భయం అంకుల్ మా కాలేజ్ లో క్యాండీ కోసం గొడవతుంది అందరూ బ్యాట్లు హాకీ స్టిక్లు పట్టుకుని పరిగెడుతున్నారు నేను మాత్రం పక్కన ఉన్న షాప్కి వెళ్ళిపోయింది అడిగాను ఓ గ్రేట్ కానీ ఈ రోజు బండికి రెండు టైర్లు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరీ వచ్చాను అంకుల్ ఇది కూడా భయమేనేమో అంకుల్ నా ఉండదన్న భయం మీరు భయపడకండి మీరు భయపడకండి అమ్మ అమ్మతారా తమ్మలాంటి వారు మీ దగ్గర అబ్బుతాలు ఎందుకు ఇప్పుడు దాకా ఇరవై ఇరవై మూడు మంది అమ్మాయితో తిరిగానండి సింధు మీ చెల్లి నాకు ఇస్తున్నారని తెలిస్తే పాప ఆపేళ్ళ కొంత ఎందుకు వస్తారంట మా నాన్న మా నాన్నే నన్ను నమ్మలేదు అలాంటి నమ్మింది అందుకే మీరందరూ నమ్మాలి నేను ఎప్పుడే వీడు ఎక్కడ దొరికాడే నాన్న అది ఎలా చెప్పాలి అసలు ఇలాంటి ప్రేమించావే నాన్న ఇలా అతిక తిక్కుగా మాట్లాడుతుంటాడు కానీ మనిషి మాత్రం మంచివాడేవాడు

ఇలా పడితే కంట్రోల్ లో ఉన్నా మీదరేం టెన్షన్ పడకండి నేను చేస్తాను ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మ మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో పరువు బాధితు